అది 1666వ సంవత్సరం, వేసవికాలం. గురుత్వాకర్షణ సృష్టికర్త అయిన isaac newton ఓసారి గార్డెన్కు వెళ్లారు. ఒక యాపిల్ చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారుకున్నారు. మంచి నిద్రలో ఉన్నప్పుడు ఒక చెట్టు నుంచి ఒక యాపిల్ పండు ఆయన తలపై పడింది. దాంతో ఆయనకు మెలకువ వచ్చేసింది. దీంతో మేల్కొన్న న్యూటన్ అసలు యాపిల్ పండు కిందకే ఎందుకు పడాలి, పైకో అటేటో పోవచ్చు కదా అనుకున్నాడు. ఆ క్షణం ఆయన మైండ్లో అదే ప్రశ్న మళ్లీ మెదిలింది. నిజమేగా, ఇది కిందకే ఎందుకు పడింది, వస్తువులన్నీ కిందకే ఎందుకు పడుతున్నాయి అని ఆలోచించిన న్యూటన్ భూమికి ఆకర్షణ శక్తి ఉందని, అందుకే అన్నీ కిందకే పడుతున్నాయని తేల్చాడు. అయితే ఎప్పుడైతే న్యూటన్ భూమ్యాకర్షణ సిద్ధాంతాన్ని చెప్పాడో అప్పటి నుంచి మనుషుల ఆలోచనలు కొత్త పుంతలు తొక్కాయి. ఏవేవి భూమిపై పడుతున్నాయి, ఏవి పడట్లేదు అని ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ యాపిల్ ఘటనతో ప్రపంచం సైన్స్ మొత్తం మారిపోయింది. గ్రావిటీ సిద్ధాంతంతో న్యూటన్ కూడా అపర మేధావులైన ఐన్స్టీన్, చార్లెస్ డార్విన్ వంటి వారి సరసన చేరాడు. ఇప్పటికీ గ్రావిటీ సిద్ధాంతం రోజు మన జీవితంతో ముడిపడి ఉంటుంది. ఆ యాపిల్ పండు కాసిన చెట్టు ఇప్పటికీ బతికే ఉంది. ఏటా అది గుత్తులు గుత్తులుగా యాపిల్ పండ్లను కాస్తూనే ఉంది. న్యూటన్ తలపై యాపిల్ పడినప్పుడు అది పెద్ద చెట్టే. అప్పటికే అది 10 ఏళ్ల వయసున్న చెట్టు. ఆ తర్వాత కూడా అది మెల్లమెల్లగా పెరుగుతూనే ఉంది. ఇప్పటికి కూడా ఆ చెట్టు అక్కడే అలాగే ఉంది. ఇంతకాలం అది బతికి ఉండటమే కాకుండా నిండుగా పండ్లను కాస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. యాపిల్ చెట్లు సహజంగా 50 ఏళ్లు బతుకుతాయి. జాగ్రత్తలు తీసుకుని ప్రత్యేకంగా పెంచితే 80 ఏళ్లు బతుకుతాయి. మరి isaac newton తలపై యాపిల్ పండు పడింది 1666లో, అంటే 350 ఏళ్లకు పైనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యాపిల్ చెట్టు బతికి ఉండటం అంటే ఆశ్చర్యకరమే. అంతేకాదు, ఆ చెట్టు ఇప్పటికీ పూర్తి ఆరోగ్యంతో ఉంది. న్యూటన్ ఆవిష్కరణకు కారణమైన చెట్టు కాబట్టి అప్పటి నుంచే దానిపై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. అది ఆరోగ్యంగా ఉండేందుకు తరచూ ప్రూనింగ్ చేస్తున్నారు. ఎండిపోయిన కాండాలను తొలగిస్తూ కొత్త చిగుర్లు వచ్చేలా చేస్తున్నారు. మరీ ఎక్కువ ఎత్తు పెరగకుండా తరచూ పైభాగాలను కట్ చేస్తున్నారు. అందువల్ల అది ఇప్పట్లో చనిపోయే అవకాశాలు కూడా లేవు. అత్యంత సైంటిఫిక్ పద్ధతుల్లో దీన్ని చనిపోనివ్వకుండా కాపాడుతున్నారు. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఇన్నేళ్లు జీవించి ఉండటం, అత్యంత ఆరోగ్యకరంగా ఉండటం చిత్రమే కదా. ఇంతకీ ఈ చెట్టు ఎక్కడుందో తెలుసా? బ్రిటన్లోని వుడ్స్ తార్స్ మానోర్లో ఉంది. 350 ఏళ్ల నాటి చెట్టు. పైగా న్యూటన్ చెట్టుగా పేరు రావడంతో ఈ చెట్టును అప్పుడప్పుడు సందర్శకులు వచ్చి చూస్తుంటారు. మొత్తానికి ఈ యాపిల్ చెట్టు ఓ సంచలన సైన్స్ సిద్ధాంతానికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.